గురుగారు, తదుపరి కన్యారాశి వారికి అంటే ఏ రంగంలో ఉన్నవారైనా కూడా వారికి ఎలా ఉండబోతుంది ఆంగ్ల నూతన సంవత్సరం అనేది?
కన్యారాశి వారికి బృహస్పతి సంచారం ప్రస్తుతం చాలా చక్కగా ఉంది.
ఉమ్.
భాగ్యస్థితిలో బృహస్పతి ఎప్పుడు కూడా అదృష్టాన్ని కలిగిస్తాడు. రేపు మే తర్వాత విశ్వావసు సంవత్సరం వస్తుంది.
ఉమ్.
అప్పుడు ఈ బృహస్పతి సంచారం రాజ్యస్థితికి వెళ్తుంది అనమాట. ప్రబల కేంద్రమైనటువంటి రాజ్యస్థితికి వెళ్తుంది. రాజ్యస్థితిలో బృహస్పతి ఇప్పుడున్నటువంటి బలం తగ్గుతుంది. కాబట్టి ఉద్యోగపరమైనటువంటి చిరాకులు ఏర్పడేటువంటి సంఘటనలు ఉంటాయి. ముఖ్యంగా వయోవృద్ధులకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు జటిలమవుతాయి.
ఉమ్.
చిరాకులు చోటు చేసుకునేటువంటి సంఘటనలు ఉన్నప్పటికీ అంతిమంగా రాహు యొక్క సంచారం వీరికి అనుకూలంగా ఉంటుంది. రేపు మే పదిహేను తర్వాత నుంచి షష్ఠ స్థానంలోకి వస్తుంది కాబట్టి అధిగమించగలుగుతారు.
ఉమ్.
కేతు సంచారం కూడా వీరికి మే తర్వాత అనుకూలంగా ఉంది. శని సంచారం సప్తమ స్థానంలోకి వస్తుంది. షష్ఠ స్థానంలో ఇప్పుడు ప్రస్తుతం రేపు మార్చి వరకు కూడా శని చాలా అనుకూలం. ఇప్పటికే చాలా రకాలైనటువంటి యోగాలు శని షష్ఠ స్థానంలో ఈ కన్యారాశి వారికి కల్పించడం జరిగింది. భూ సంబంధిత ఆస్తులు అలాగే వివిధ రకాలైనటువంటి ప్రయోజనాలకై చేపట్టేటువంటి కార్యక్రమాలు కూడా బాగా కలిసి వచ్చాయి. ఇప్పుడు రేపు మే తర్వాత నుంచి వీరు కొన్ని జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా మాత్రమే ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారన్నమాట.
గురుగారు, ఈ రాశి వారు ముఖ్యంగా అంటే దైవారాధనకు సంబంధించి ఏ దైవాన్ని ఎక్కువ ఆరాధించాలి, ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
ఈ కన్యారాశి వారికి చండీ హోమం లేదా చండీ సప్తశతి పారాయణ అని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది కూడా బాగా ఉపకరిస్తుంది. ఎందుకంటే విపత్కర పరిస్థితులు ఆకస్మికంగా చోటు చేసుకుంటే వీరికి అందులోంచి బయటికి రావటానికి మంచి మార్గం చండీ యొక్క ఆరాధన.
ఉమ్.
దీన్ని కొంచెం జాగ్రత్తగా చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది.
అవును. ఉమ్.
అలాగే గణపతిని కూడా, గణపతి యొక్క ఆరాధన కూడా విఘ్నాల్ని పోగొడుతుంది. ఇలా చేయడం వల్ల కన్యారాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరం శ్రేయస్కరంగా, క్షేమదాయకంగా కొనసాగుతుంది.